Lakshmi Srinivasa Jewelleries proprietors Duggi Srinivasarao, Duggi Abhinay, IT hub ఎదురుగా, Yellandu cross road, Khammam.
Welcome to SumanTV Khammam. నేను మీ విజయశ్రీ. ఈ రోజు మన ఖమ్మంలో అయితే నెల్లూరులో 15 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి రుక్మిణి సిల్క్ వాళ్ళు గ్రాండ్ గా ఓపెన్ చేస్తున్నారు. సో మనం చూడొచ్చు, ఈ ఓపెనింగ్ అయితే మన అందరి అభిమాన తార నిధి అగర్వాల్ అయితే వస్తున్నారు.
నిసగరి మగ నిసగరి పామా.
షాప్ లోకి వచ్చాము. ఇక్కడైతే అన్ని కూడా సిద్ధంగా ఉన్నాయి. ఓపెనింగ్ చేసి జ్యోతి ప్రజ్వలన చేయడానికి కూడా అయితే రెడీగా ఉన్నారు. షాప్ అయితే టోటల్ గా అరేంజ్మెంట్స్ చేశారు. చూడాలి వీళ్ళు ఇచ్చే ఆఫర్స్ అయితే అసలు ఆఫర్స్ కి ఎలా ఉంటుంది, ఏంటి ప్రజల నుంచి స్పందన ఎలా ఉంటుంది, మనకైతే ఇంకా సేపట్లో చూస్తాము. నిజంగా అండి అంతగా అయితే ఆఫర్స్ ఇచ్చారు. సో మనం కింద చూసుకోవచ్చు. సో మొత్తం కూడా ప్రతి ఒక్కటి శారీ సెక్షన్ అయితే అరేంజ్ చేసేసారు. ఫస్ట్ ఫ్లోర్ వచ్చేసి కంప్లీట్ గా డైలీ వేర్ కానీ ఏదైతే ఉన్నాయో ఆ sari sections and especially staff అయితే చెప్పలేమండి. చాలా అంటే కస్టమర్స్ కంటే స్టాఫ్ ఎక్కువగా కనిపిస్తున్నారు ప్రెసెంట్ అయితే. అంత మందిని పెట్టారు. ఎందుకంటే రేపు ఓపెనింగ్ తర్వాతకి వచ్చి జనాల తాకిడిని తట్టుకోలేకైతే ఇంతమంది స్టాఫ్ అయితే అరేంజ్ చేయడం జరిగింది నిజంగా. సో మనం వాళ్ళు ముందుగానే చెప్పినట్లు ఖమ్మంలో ఇంతవరకు కూడా ఎవరు కని విని ఎరుగని రీతిలో అయితే వాళ్ళు ఇక్కడ డిస్కౌంట్స్ ఆఫర్స్ అయితే ఇచ్చారు. అందరికీ తెలిసిందే అదైతే. నిజంగా 599 కి 10 లెగ్గింగ్స్ అండి. ఒక్కసారి హ్యాండ్లూమ్ శారీ వచ్చేసి 35 రూపీస్ అంటారు నిజంగా. అసలు అంటే ఆ ఆఫర్స్ కానీ అవి కానీ ప్రతి ఒక్కటి విన్న తర్వాతకి ప్రజలందరూ కూడా షాక్ లో ఉన్నారని చెప్పొచ్చు. అంత బాగా ఆఫర్స్ ఇచ్చారు. సో ప్రతి ఒక్కటి కూడా తక్కువ టైంలోనే మొత్తం అంతా కూడా వాళ్ళైతే అరేంజ్ చేసుకోవడం జరిగింది. సో అదంతా కూడా మనం చూసుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే ఫస్ట్ ఫ్లోర్ వచ్చేసి నార్మల్ గా రెగ్యులర్ గా శారీస్ ఏమి ఉంటాయో డైలీ వేర్ శారీస్ కానీ లేదంటే నార్మల్ శారీస్ కానీ సో అలాంటివి అయితే వీళ్ళు అరేంజ్ చేశారు. ప్రతి ఒక్కటి కూడా అలా నీట్ గా వాళ్ళు సెట్ చేశారు. చాలా తక్కువ టైంలోనే ప్రతి ఒక్కటి కూడా అరేంజ్మెంట్ చేయడం జరిగింది. సో ఈవెన్ కంప్లీట్ గా ఫస్ట్ ఫ్లోర్ వచ్చేసి వీళ్ళు ఏంటంటే టోటల్ శారీ సెక్షన్ అయితే అరేంజ్ చేసేయడం జరిగింది. అదైతే మనం చూడొచ్చు. సో టోటల్ లో కూడా ఒక సెక్షన్ అంతా శారీస్ నార్మల్ సెక్షన్, నెక్స్ట్ వచ్చేసి కొంచెం పట్టు saris section, next women's wear section, men's wear లో కూడా ఉన్నాయండి. పాపం మెన్స్ ఎప్పుడు బాధపడుతూ ఉంటారు, మాకు చాలా తక్కువగా ఉంటాయి. బట్ మెన్స్ వేర్ లో కూడా నెంబర్ ఆఫ్ వెరైటీస్ అయితే ఇక్కడ పెట్టారండి. చూస్తే మాత్రం అందరూ షాక్ అయిపోతారు. వాళ్ళకి కూడా ఆఫర్స్ డిస్కౌంట్స్ ఇచ్చారు. ఎప్పుడు లేడీస్ కే ఇస్తారా, ఏం మెన్స్ కి ఇవ్వరా అంటే లేదండి, ఇక్కడ మెన్స్ కి కూడా ఆఫర్స్ డిస్కౌంట్స్ అయితే లేడీస్ కి తగ్గట్లే వాళ్ళ రేంజ్ లో అయితే ఉంది. నేను మీకు అవి కూడా చూపించడం జరుగుతుంది. మనమైతే ఫస్ట్ ఫ్లోర్ లో చూసాము, అన్ని కూడా daily wear saris, simple saris ఉంటాయి. సెకండ్ ఫ్లోర్ కంప్లీట్ గా పట్టు అండ్ డిజైనర్ పీసెస్ కానీ ఎంబ్రాయిడరీ శారీస్ కానీ సో కంప్లీట్ గా పెట్టారండి. నిజంగా ప్రతి ఒక్కటి కూడా చాలా తక్కువ టైంలోనే ప్రతి ఒక్కటి కూడా వాళ్ళు అరేంజ్ చేసి చూసుకున్నారు. చూసుకోవచ్చు మనం ఇక్కడ వచ్చేసి కంప్లీట్ గా వర్క్ ప్రెసెంట్ ట్రెండ్ ఏం నడుస్తుందో ఆ ట్రెండ్ కి తగ్గట్లు అన్ని కూడా సెట్ చేసి పెట్టారు.
ఆఫర్స్ కాస్ట్లు అయితే చెప్పాల్సిన అవసరం లేదు. సో అవైతే మీరే విని మీరే షాక్ అయిపోతారు, ఆ రేంజ్ లో అయితే ఉన్నాయి. సో ఫస్ట్ ఫ్లోర్ వచ్చేసేసి రెగ్యులర్ శారీస్ అలా పెట్టారు. సో సెకండ్ ఫ్లోర్ వచ్చేసి మనకి కంప్లీట్ గా పట్టు శారీస్, వర్క్డ్ శారీస్ ఏవైతే కొంచెం హై లెవెల్ కలెక్షన్స్ అలా ఉంటాయో సో ఆ టైప్ లో అయితే పెట్టారు. సో కాస్ట్ కూడా ఓపెనింగ్ సందర్భంగా అయితే భారీ డిస్కౌంట్స్ ఆఫర్స్ అయితే ఇచ్చేస్తున్నారు. సో మనం అది కూడా చూసుకోవచ్చు. నార్మల్ గా అయితే ఇక్కడ ఎలా ఉంది కలెక్షన్స్, ఎక్కడి నుంచి తీసుకొచ్చారు, ఎలాంటి కలెక్షన్స్ ఉన్నాయని అయితే చెప్తారు. నమస్తే అండి.
నమస్తే మేడం.
ఓకే, అదే చూస్తే చాలా తక్కువ టైంలోనే మొత్తం అయితే సెట్ చేశారు. నిజంగా చాలా బాగుంది. కలెక్షన్స్ అన్ని కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. రెగ్యులర్ గా ఎక్కడి నుంచి తీసుకొస్తారు కలెక్షన్స్ అన్ని కూడా?
కంచిపట్టు, కంచి, ధర్మవరం, హిందూపురం
కాస్ట్లు అన్ని కూడా మీరు ఆఫర్స్ డిస్కౌంట్స్ అయితే భారీ రేంజ్ లో ఇచ్చారు నిజంగా. సో ఆఫర్స్ డిస్కౌంట్స్ ఏమున్నాయి వీటిలలో కూడా ఉంటాయా?
చాలా ఉంటాయి మేడం. 2000కి పట్టు చీరలు ఉన్నాయి, 2 చీరలు 1000 రూపాయల నుంచి వస్తాయి పట్టు చీరలు.
ఓ నైస్ నైస్.
5000కి 2 పట్టు చీరలు, 6000కి 2 పట్టు చీరలు, బ్లౌజ్ వర్క్ ఉన్నాయి 14,000కి 2.
అంటే నార్మల్ గా చాలా మంది డౌట్ ఏంటంటే ఇవాళ ఓపెనింగ్ కాబట్టి ఇవాళ ఒక రోజు పెట్టారా, లేదంటే ఆఫర్ అనేది నడుస్తుందా?
మాకు ఆఫర్ అనేది ఎప్పుడూ ఉంటది, ఎప్పుడు ఉంటది.
ఎప్పుడు ఉంటుంది. ఓకే, సో కొత్త కొత్త ఆఫర్స్ అయితే khammam ప్రజలకు పరిచయం చేస్తున్నారా?
మామూలుగా తగ్గేదే లేదు,
అదే వీళ్ళ డైలాగ్ రుక్మిణి సిల్క్ మామూలుగా ఉండదు అంతేనా?
మామూలుగా ఉండదు, తగ్గేదే లేదు.
Thank you అండి, thank you. Okay, all the best. So చూసారు కదండి, not only వాళ్ళు ఒక రోజు కాదు, వీళ్ళ దగ్గర ఏంటంటే స్పెషల్ గా ఆఫర్స్ ఎప్పుడు కూడా నడుస్తూనే ఉంటాయి. ఏదో ఒకటి ఒకసారి చీరల్లో పెడతారు, ఒకసారి డ్రెస్ లో పెడతారు, ఒకసారి డైలీ వేర్ లో పెడతారు. సో ప్రతిసారి కూడా ఏదో ఒక దాంట్లో అయితే ఆఫర్ నడుస్తూ ఉంటుంది. అందుకే అన్నారు రుక్మిణి సిల్క్ మామూలుగా ఉండదు అని చెప్పేసి. నిజంగా దానికి తగ్గట్లే ఉందండి కలెక్షన్స్, ఆఫర్స్ అన్ని ప్రతి ఒక్కటి కూడా నిజంగా చాలా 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 బాగున్నాయి కలెక్షన్స్ అయితే. వచ్చు మనం ఇక్కడ ఏంటంటే కంప్లీట్ గా మనం ఫస్ట్ ఫ్లోర్ సెకండ్ ఫ్లోర్ చూసుకుంటే శారీ కలెక్షన్స్, శారీస్ అవి ఉన్నాయి. సో ఈ థర్డ్ ఫ్లోర్ వచ్చేసి కంప్లీట్ గా డ్రెస్సెస్ అన్నమాట. డ్రెస్ మెటీరియల్స్ కానీ, కుర్తాస్ కానీ, డ్రెస్సెస్ కానీ, సో ఆ కలెక్షన్స్ అయితే ఉన్నాయి. మనం చూసుకోవచ్చు ఇక్కడ డ్రెస్సెస్ కలెక్షన్స్, మెటీరియల్స్ ప్రతి ఒక్కటి కూడా నిజంగా అసలు చాలా అంటే చాలా బాగున్నాయి. ఓకే, కలెక్షన్స్ చూసుకుంటే మాత్రం నిజంగా ప్రతి ఒక్కటి కూడా మెటీరియల్స్ కానీ, వీళ్ళు ఇంకా డ్రెస్ మెటీరియల్స్ కూడా ఆఫర్ పెట్టారు. ఏంటి అంటే 999 కి 7 డ్రెస్ మెటీరియల్స్ అని ఆఫర్ పెట్టారండి. నిజంగా ఇంతవరకు khammamలో మాత్రం ఎవ్వరు, నాకు తెలిసి khammam అనే కాదు ఎక్కడా కూడా ఈ టైప్ లో అయితే ఆఫర్ పెట్టలేదు. ఏంటండి 1000 రూపీస్ కి 7 డ్రెస్ మెటీరియల్స్ అంటే ఏమన్నా వస్తుందా? మనం ఒక చున్నీ కొనుక్కోవాలంటేనే నియర్లీ 200-300 అవుతుంది. అలాంటిది 1000 రూపీస్ కి 7 డ్రెస్ మెటీరియల్స్ అంటే నిజంగా అసలు. అండ్ కుర్తాస్ లో కానీ లెగ్గింగ్స్ లో కానీ ప్రతి ఒక్క దాంట్లో కూడా దీంట్లో పెట్టారు దాంట్లో పెట్టారని కాకుండా ప్రతి దాంట్లో కూడా ఆఫర్ అయితే పెట్టేశారు. అమ్మాయిలు చెప్తున్నాను, టెంప్ట్ అవ్వకండి, ఆఫర్ అయితే నడుస్తుంది. ఎప్పటి వరకు నడుస్తుంది ఏంటి అనేది మీకైతే ఇన్ఫార్మ్ చేస్తాం. సో ఓపెనింగ్ సందర్భంగా అయితే వీళ్ళైతే భారీ డిస్కౌంట్స్, భారీ ఆఫర్స్ ఇచ్చారు. అవి మాత్రం ఒక రేంజ్ లోనే, khammamలోనే కాదు నాకు తెలిసి ఎక్కడా కూడా ఇలాంటి ఆఫర్స్ డిస్కౌంట్స్ అయితే ఇంత మటుకు ఇవ్వలేదు. మీరు కూడా కలెక్షన్స్ ఒకసారి లుక్ చేయండి. 1000 కి 3 పీసెస్ సెట్స్ 3 వస్తున్నాయండి. 1000 కి ఒక్కొక్కటి 1000 కాదు, 3 పీసెస్ వచ్చేసి అంటే నియర్లీ మీకు 300 చిల్లరే పడుతుంది 3 పీసెస్ మళ్ళీ. అండ్ చూసారు కదా, టాప్, బాటమ్, దుపట్టా మూడు ఉంటాయి మీకు. సో ఇలాంటి ఇంత మంచి ఆఫర్ మాత్రం మీకు khammamలో ఎక్కడ దొరకదు. సో అయిపోవడానికి ముందే చూసుకోండి. ఇవైతే ప్లాజో పాయింట్స్ అండి, చూసారు కదా. సో 500 కి 5 వస్తున్నాయి, అంటే ఒక్కొక్కటి 100 పడుతుంది మీకు. ఈ ఐటమ్ ఉన్నన్ని రోజులు మాత్రమే ఈ ఆఫర్ ఉంటుంది. khammam పిల్లలు కానీ, కాలేజ్ స్టూడెంట్స్ కానీ, డైలీ వేర్ కానీ ఎవ్వరు కూడా మిస్ చేసుకోకండి. స్టాక్ ఉన్నంత వరకు మాత్రమే ఉంటుంది. ఎందుకంటే ఇంత మంచి ఆఫర్స్ ని ఎవరైతే అంత ఈజీగా మిస్ చేసుకోరు. 200 కి 4 దుపట్టాస్ అండి. మీరు ఎక్కడ వెతికినా కూడా ఇది మాత్రం అసలు దొరకదు మీకు. ఇలా ఆఫర్ అయితే దొరకదు. ఓన్లీ 200 కే 4 దుపట్టాస్ వస్తున్నాయి. ఆఫర్స్ చూస్తుంటే మాత్రం నేనే ఇక్కడ సగం షాపింగ్ చేసేటట్లున్నా. సో మీరు కూడా స్టాక్ ఉన్నంత వరకు మాత్రమే ఈ ఆఫర్ అయితే ఉంటుంది. స్టాక్ అయిపోయాక మీరు వచ్చి మాత్రం చేసేది ఏం లేదు. లెగ్గింగ్స్ అండి, 10 లెగ్గింగ్స్ 600 మాత్రమే. చూసారు కదా, క్వాలిటీ కూడా చాలా బాగుంది. మనం డైలీ వేర్ వేసుకోవడానికి కూడా 600 కి 10 లెగ్గింగ్స్. చూసారు కానీ నేనైతే మాట్లాడలేకపోతున్నాను, అలా ఉన్నాయి ఇక్కడ ఆఫర్స్ అయితే. రుక్మిణి సిల్క్ అండి, మనకి కస్బా బజార్ లో ఉంది. సో సెప్టెంబర్ 17 అంటే ఈ రోజు అయితే ఓపెన్ చేస్తున్నారు. నటి నిధి అగర్వాల్ చేతుల మీదుగా అయితే ఓపెనింగ్ జరుగుతుంది. ఓపెనింగ్ ఆఫర్స్ అయితే అసలు మైండ్ బ్లోయింగ్ గా ఉన్నాయి ఇక్కడ. కుర్తాస్ కానీ, షార్ట్స్ కానీ, టీ షర్ట్స్ కానీ, లెగ్గింగ్స్ కానీ, మెన్స్ వేర్ కూడా అనుకుంటారు ఎప్పుడు లేడీస్ కేన్ ఆఫర్స్ మాకేం లేవని, మీకు కూడా ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను. సో ఫైనల్ గా వచ్చేసేసి మనకి 4th floor లో వచ్చేసేసి మెన్స్ వేర్ ఉంటుందండి. నేను మెన్స్ వేర్ కూడా చూపిస్తాను. మెన్స్ వేర్ లో కూడా ఆఫర్స్ అయితే చాలా బాగున్నాయి, అవి కూడా చూపిస్తాను నేను. సో మనకి తెలిసిందే ఎప్పుడు లేడీస్ వేర్ కే ఉంటాయి ఆఫర్స్, జెంట్స్ కి ఉండవు అని అనుకుంటారు. బట్ ఇక్కడైతే మెన్స్ వేర్ కూడా ఆఫర్స్ అయితే మామూలుగా లేవు. ఏం ఆఫర్స్ ఉన్నాయో మీకు నేను చూపిస్తాను.
ని సగరి మ.
సో మెన్స్ చూసారు కదా, మీకు కూడా ఆఫర్స్ అయితే నడుస్తున్నాయండి. ఎప్పుడు ఉమెన్స్ కే ఉంటాయి, మెన్స్ కి ఉండవు అన్ని ఆఫర్స్ అంటారు. బట్ మీకు కూడా ఇక్కడ రుక్మిణి సిల్క్ వాళ్ళైతే స్పెషల్ ఆఫర్స్ ఇస్తున్నారు. షర్ట్స్ చూసారు కదా, మనకి 600 కి కేవలం 4 షర్ట్స్ మాత్రమే. 600 అండి, ముందే చెప్తున్నాను, ఒక్కొక్కటి 600 కాదు, 4 షర్ట్స్ వచ్చేసి మీకు కేవలం 600 కే ఇస్తున్నారు. ఇంత మంచి ఆఫర్ అయితే మన khammamలో ఇంత మటుకు మన khammam ప్రజలు అయితే ఎప్పుడు కూడా చూసుంటారు, నాకు తెలిసి చుట్టుపక్కల కూడా చూసుంటారు. అండ్ షర్ట్స్ అయినా ఇంకా వేరే ఏం లేవా అనుకోవచ్చు, మీకు వాటితో పాటు మీకు ప్యాంట్స్ కూడా ఉన్నాయి. సో ప్యాంట్స్ కూడా చూపిస్తాను మీకు ఆఫర్ వచ్చేసి. సో చూసారు కదా జీన్సెస్ అండి, నియర్లీ మనకి 1 జీన్స్ కొనాలన్నా మనకి తెలిసిందే 2000 ఉంటుంది. అలాంటిది ఇప్పుడు 2000 కి 3 జీన్సెస్ వస్తున్నారు. క్వాలిటీ మాత్రం సూపర్ గా ఉంది. సో ఓన్లీ 3 జీన్సెస్ వచ్చేసి కేవలం 2000 మాత్రమే, 2100. నేను ముందే చెప్తున్నాను, ఈ ఆఫర్ మాత్రం స్టాక్ ఉన్నంత వరకు మాత్రమే ఉంటుంది. మళ్ళీ స్టాక్ అయిపోయిన తర్వాత మీరు వచ్చి కావాలంటే మాత్రం దొరకదు. సో ఈ ఆఫర్ మాత్రం ఎవరు మిస్ చేసుకోకండి. ఇవి వచ్చేసి ఫార్మల్ ప్యాంట్స్ తెలిసిందే కదా, 1000 కి 3 అండి. ఫార్మల్ ప్యాంట్స్ మీకు 3 ప్యాంట్స్ వచ్చేసి కేవలం 1000 రూపీస్ మాత్రమే అండి. ఇంత మంచి ఆఫర్ ని ఎవరు కూడా మిస్ చేసుకోకండి. ఇంకా చూపిస్తాను మీకు. సో ఇవి 1200 కి 2 ప్యాంట్స్ అండి. చూడండి ప్యాంట్స్ అండి, చూసారు కదా, 1200 కి 2 ప్యాంట్స్. మీకు బయట నియర్లీ కొనాలంటే ఒక 2000 1500 అయితే కంపల్సరీ అవుతుంది. సో ఈ ఆఫర్ అంతా కూడా స్టాక్ ఉన్నంత వరకు మాత్రమే ఉంటుంది, ఎవరు కూడా మిస్ చేసుకోకండి. రుక్మిణి సిల్క్ మనకు వచ్చేసి ఇది కస్బా బజార్ లో ఉంది. ఈ రోజు సెప్టెంబర్ 17th open అవుతుంది. హీరోయిన్ నిధి అగర్వాల్ చేతుల మీదుగా అయితే. దాంతో పాటు ఇక్కడికి తుమ్మల యుగేంద్ర గారు వస్తున్నారు, మేయర్ గారు వస్తున్నారు, అందరూ వస్తున్నారు. అంటే నార్మల్ గా మీరైతే షాప్ ఓపెనింగ్ వచ్చారు, నిజంగా అసలు వీళ్ళు ఇచ్చిన ఆఫర్స్ ఓపెనింగ్ సందర్భంగా మీరు విన్నారో వినలేదో కానీ నిజంగా మైండ్ బ్లోయింగ్ గా ఉంది. వీళ్ళు ఆఫ్ ఉంటున్నారు.
సూపర్ ఆఫర్స్ దసరా కానుకగా, అలాగే వెంటనే మళ్ళీ సంక్రాంతి కానుకగా కూడా ఆఫర్స్ చాలా ఉన్నాయి రుక్మిణి సిల్క్స్.
సో నెల్లూరు నుంచి ఇక్కడికి వచ్చారు, మన దగ్గర మన khammamలో వచ్చి ఈ షాప్ ఓపెన్ చేస్తున్నారు. వాళ్ళకి మీరేం చెప్పాలనుకుంటున్నారు?
కంగ్రాట్స్ వాళ్ళకి, ఎందుకంటే శుభాకాంక్షలు చెప్తాను. నెల్లూరు ఆంధ్ర తర్వాత తెలంగాణలో వచ్చారు వీళ్ళు. తెలంగాణలో మన ఖమ్మమే ఫస్ట్, దానికి కంగ్రాట్స్. ఎందుకంటే మనకి షాప్ పెడితే ఇక్కడ మన khammam ప్రజలకి చాలా మందికి ఉపాధి కలుగుతుంది, ఎంప్లాయ్మెంట్ పెరుగుతుంది, దానికి సంతోషం.
అవును, దగ్గర దగ్గర చూసాను 300 మెంబర్స్ దాకా పెట్టారంట. అంటే అంత మందికి ఉపాధి కల్పించినట్లే.
అంతే కదా, మరి దానికి మనం అభినందించాల్సిందే వాళ్ళని.
Okay, thank you so much. So వీళ్ళకి ఇలాగే ఇంకో 4-5 బ్రాంచ్లు మన khammamలో పెట్టాలని మీ ద్వారా చెప్పండి.
తప్పకుండా ఇలాంటి బ్రాంచ్లు ఇంకా ఇంకా పెట్టాలి, మా khammam ప్రజలకి ఎంప్లాయ్మెంట్ కలిగించాలి. వారికి మేము అందుకే అభినందనలు చెప్తున్నాం, ఆ దేవుణ్ణి కోరుకుంటాం కూడా.
Thank you madam, thank you so much. khammamలో కస్బా బజార్ లో అయితే రుక్మిణి సిల్క్ గ్రాండ్ గా లాంచ్ చేసేసారు. సో దానికి అయితే మన మేయర్ గారు అండ్ యుగేంద్ర గారు కూడా వచ్చారు. సో వాళ్ళ వాళ్ళ మాటల్లో వీళ్ళకి శుభాకాంక్షలు తెలియజేస్తారు. వీళ్ళు ఇచ్చే ఆఫర్స్ కూడా తెలిసి అందరైతే షాక్ లో ఉన్నారు. సో ఆ పరంగా అయితే యుగేంద్ర గారికి అయితే వీళ్ళకి శుభాకాంక్షలు తెలియాలని చేస్తున్నాం. నమస్తే సార్. సో సార్ వాళ్ళైతే నెల్లూరు నుంచి వచ్చారు, ఇక్కడ khammamలో ఇంత మందికి ఉపాధి కల్పించి ఇంత పెద్ద షోరూమ్ పెట్టారు. సో వీళ్ళ ఆఫర్స్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి అసలు. సో వీళ్ళకి మీ మాటల్లో శుభాకాంక్షలు.
ముందుగా రుక్మిణి సిల్క్స్ యాజమాన్యానికి khammam పట్టణానికి వచ్చేసినందుకు, తెలంగాణలో మొదటిసారిగా khammam పట్టణాన్ని చూస్ చేసుకున్నందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్లో వాళ్ళ బ్రాంచ్ ఓపెన్ కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. వాళ్ళు చూపించినటువంటి నెల్లూరులో ఉన్నటువంటి వాళ్ళ 3 బ్రాంచ్ల్లో వాళ్ళకు ఉన్నటువంటి మార్కెట్ కానీ, అక్కడ ఉన్నటువంటి వాళ్ళ మీద ఉన్నటువంటి నమ్మకంతో ఈ ప్రాంతంలో కూడా ప్రజల యొక్క నమ్మకం చూరగొనాలని, దిగ్విజయంగా నడవాలని, ప్రతి పట్టణంలో రుక్మిణి సిల్క్స్ ఓపెన్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ wishing them all the best.
Sir thank you, thank you, thank you so much. లో కస్బా బజార్ లో అయితే రుక్మిణి సిల్క్ గ్రాండ్ గా ఓపెన్ చేశారు. సో వీళ్ళ ఆఫర్స్ అయితే మామూలుగా లేవు. నెల్లూరు నుంచి ఇక్కడ వాళ్ళ క్యాప్షన్ ఏంటంటే మామూలుగా ఉండదని. సో మీరు ఎలా వాళ్ళకి శుభాకాంక్షలు తెలుపుతున్నారు?
ఓకే, అంటే ముందుగా రుక్మిణి సిల్క్స్ యాజమాన్యం గారికి, అంటే యాజమాన్యం అయినటువంటి మురళి గారికి, వాళ్ళ బ్రదర్స్ అందరికి కూడా ముందుగా శుభాకాంక్షలు. khammam అనేది కార్పొరేషన్ అయిన తర్వాత గత 10 సంవత్సరాల్లో, తెలంగాణ ఏర్పడిన తర్వాత ఈ 10-11 సంవత్సరాల్లో khammam కార్పొరేషన్ ఆధ్వర్యంలో బ్రహ్మాండంగా అభివృద్ధి జరిగింది. అభివృద్ధిలో భాగంగా khammam పాపులేషన్ కూడా పెరిగింది. ఒకప్పుడు లక్షలు ఉన్న పాపులేషన్ 6 లక్షలకు ఉన్నది. ఇలా మంత్రి తుమ్మల నాగేశ్వర గారు కానీ, మా మేయర్ గారు నేజక్క గారు కానీ, వీళ్ళందరూ కూడా వాళ్ళందరి సంకల్పంతో ఖమ్మంలో బ్రహ్మాండమైన అభివృద్ధి జరుగుతుంది. దానికి అనుగుణంగా కూడా అన్ని బ్రాండెడ్ షోరూమ్లు వస్తున్నాయి. Not only Rukmini silks ఒక బ్రాండ్ నెల్లూరులో, ఇలాంటి టెక్స్టైల్ కానీ జ్యువెలరీ కానీ అన్ని మాల్స్ వస్తున్నాయి. కాబట్టి ఖమ్మానికి అంత మార్కెట్ ఉన్నది. కాబట్టి ఇలా రుక్మిణి సిల్క్స్ వారికి ఏంటంటే ముందుగా మేము చెప్పి ఇక్కడ ఖమ్మంలో ఉన్న ఎంప్లాయ్మెంట్ దాదాపు 300 మందికి ఎంప్లాయ్మెంట్ ఇవ్వగలుగుతున్నారు కాబట్టి మేము స్వాగతిస్తున్నాం. ఇందాక మా యుగంధర్ గారు చెప్పినట్టుగా తెలంగాణలో ఉన్న 33 జిల్లాల్లో వాళ్ళు పెట్టాలని, వాళ్ళు రోజు అంటే వాళ్ళ వ్యాపారం కూడా అభివృద్ధి చెందాలి, అదే కూడా ఎంప్లాయ్మెంట్ కూడా దాని అనుగుణ ఎంప్లాయ్మెంట్ కూడా వస్తుంది. కాబట్టి khammam ప్రజలు కూడా ఆదరించాలి. అంటే ఇక్కడ ఖమ్మంలో గొప్ప గుణం ఉన్న ప్రజలు ఉన్నారు. ఏంటంటే ఎవరైతే రీజనబుల్ రేట్స్ ఇచ్చి మంచి స్టాక్ మెయింటైన్ చేస్తారో, కమిట్మెంట్ ఉంటుందో వాళ్ళకి ఖచ్చితంగా ఉంటుంది. వాళ్ళకి నిజంగా ఈ khammam రావడం మేము స్వాగతిస్తున్నాం. రేపు రాబోయే రోజుల్లో ఇంకా మంచి బ్రాంచ్లు పెట్టాలని కోరుకుంటున్నాం.
Thank you sir, thank you. So Rukmini silk అయితే ఒక బ్రాంచ్ తో ఆగిపోవద్దు, తెలంగాణ అంతటా కూడా బ్రాంచ్లు విస్తరించాలైతే కోరుకుంటున్నారు. మనకి ఇప్పుడు మేడం రండి, డిప్యూటీ మేయర్ గారు. మేడం, సో ఎలా అనిపిస్తుంది మీకు? అంటే చూసారా మీరు కూడా షాపింగ్ అదంతా, ఎలా ఉన్నాయి కలెక్షన్స్?
చాలా బాగున్నాయి. అంటే ఇప్పుడే లాంచింగ్ చూడలేదు, చూస్తాం మేము.
లాంచింగ్. Okay,
అంటే మామూలుగా దానిలో చూస్తుంటేనే బాగున్నాయి, ర్యాక్స్ లో చూస్తుంటేనే సారీస్ చాలా బాగున్నాయి. మన రుక్మిణి సిల్క్స్ నెల్లూరు నుంచి ఫస్ట్ తెలంగాణలో మన ఖమ్మాన్ని ఎంచుకున్నారు. దానికి ముందుగా మురళీ గారికి వాళ్ళందరికీ కంగ్రాట్స్, అభినందనలు కూడా. ఎందుకంటే మా khammam ప్రజలకి చాలా మందికి 300 మందికి ఉపాధి కల్పిస్తున్నారంటే, ఎంప్లాయ్మెంట్ కల్పిస్తున్నారంటే మాకు చాలా ఆనందంగా ఉంది. అందుకే ఆహ్వానించడం జరిగింది. అందరూ కూడా khammam ప్రజలు చాలా చైతన్యవంతమైన ప్రజలు ఖమ్మంలో. కాబట్టి వాళ్ళు ఇలాంటివి చాలా మంచిగా ఆహ్వానిస్తారు. ఆహ్వానించిన తగ్గట్టుగానే ఇక్కడ వారు కూడా మురళీ గారు, రుక్మిణి సిల్క్స్ వారు కూడా అలాగే ఉండాలి. ఖమ్మంలో మంచి అంటే క్వాలిటీ మెయింటైన్ చేయాలి ఫస్ట్. మాకు khammam ప్రజలకు అనుగుణంగా తీసుకొచ్చి శారీస్ ఏంటి, డ్రెస్ మెటీరియల్స్ ఏంటి, డ్రెస్సులు ఏంటి, ఏదైనా సరే దానికి అనుగుణంగా తీసుకు వచ్చి పెడితే ఖచ్చితంగా సక్సెస్ అవుతుంది. ఇలా షాప్స్ అన్ని జిల్లాల్లో పెట్టాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. తప్పకుండా పెడతారు కూడా.
అంతే.
అంటే మంచి క్వాలిటీ, మంచితనంతో మెయింటైన్ చేస్తే ఖచ్చితంగా కూడా సక్సెస్ అవుతారు. వాళ్ళకి ఆల్ the best, congrats. తప్పకుండా మురళి అన్నదమ్ములు ఉన్నారు, అందరికీ కూడా congrats. Thank you.
Okay ma'am. So అదండి రుక్మిణి సిల్క్ వాళ్ళు ఇలాగే బ్రాంచెస్ మీద బ్రాంచెస్ పెడుతూ ఉండాలని చెప్పి ప్రతి ఒక్కరు కూడా కోరుకుంటున్నారు, మనం కూడా కోరుకుంటున్నాం. So madam,
అమ్మ రాను.
so deputy mayor గారు కూడా శుభాకాంక్షలు తెలుపుతారు రుక్మిణి సిల్క్ వాళ్ళకి. మేడం మాట్లాడండి.
అందరికీ నమస్కారం. ఈ రోజు మన khammam నియోజకవర్గంలో 37 డివిజన్ లో నా డివిజన్ లో ఈ రోజు మన రుక్మిణి సిల్క్స్ ఓపెన్ అవడం చాలా సంతోషంగా ఉంది. కమన్ బజార్ లో ఓపెన్ అయినందుకు చాలా సంతోషంగా ఉంది. ఎన్నో షోరూమ్స్ ఫస్ట్ నా ఏరియానే సెలెక్ట్ చేసుకుంటా ఉన్నారు. అందులో భాగంగా ఈ రోజు మురళి గారు మా డివిజన్ లోనే ఈ క్లాత్ షోరూమ్ ఓపెన్ చేసినందుకు వారికి కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. అదే విధంగా మన ఖమ్మంలో వర్క్ చేసే వర్కర్స్ కూడా 330 మెంబర్స్ పైన తీసుకున్నా అని చెప్తున్నారు. వాళ్ళందరికీ ఉపాధి కలిగించినందుకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఇప్పుడు ఏ షోరూమ్ వాళ్ళైనా సరే వేరే ఊరు నుంచి వచ్చి ఇక్కడ షోరూమ్ ఓపెన్ చేస్తే వర్కర్స్ ను కూడా వాళ్ళు అక్కడి నుంచి తెచ్చుకునే ఫెసిలిటీస్ కూడా చేస్తారు. అలా కాకుండా మన ఖమ్మంలోనే మన ఎంప్లాయీస్ కే ఉపాధి కల్పించినందుకు మన ప్రజలకు ప్రత్యేక ధన్యవాదాలు. ఇక్కడ నేను స్టాక్ చూసాను, చాలా బాగుంది. లేడీస్ అండ్ ఉమెన్స్ వేర్ అన్ని స్టాక్ కూడా చాలా బాగుంది. నేను విజిట్ చేశాను.
స్టాక్ మేడం, ఆఫర్స్ కూడా అసలు ఇంత మటుకు ఖమ్మంలో మనం ఇలాంటి ఆఫర్స్ డిస్కౌంట్స్ అయితే నిజంగా చూడలేదు అసలు.
అవును అవును, అందుకనే నేను ప్రత్యేకంగా మన khammam ప్రజలకి ఏమని తెలియజేయదలుచుకున్నా అంటే, మనకి ఇప్పుడు బతుకమ్మ పండుగ స్టార్ట్ అయిపోతా ఉంది.
అలా పెట్టారు.
మన మహిళలకి కానీ అదే విధంగా మెన్స్ కి సంబంధించిన ఎవరైనా సరే ఫస్ట్ ఇక్కడికి వచ్చి విజిట్ చేయాలని నా సైడ్ నుంచి నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
Thank you, thank you, thank you, thank you so much sir. Yeah, so మనకి ఇక్కడ ఈ రుక్మిణి సిల్క్ మురళి గారు ఎవరైతే ఉన్నారో మాట్లాడతారు. సో మన నెల్లూరు నుంచి వచ్చి మన ఖమ్మంలో పెట్టారు. వాళ్ళ క్యాప్షన్ కూడా అంతే ఉండదు, మామూలుగా ఉండదని ఆ రేంజ్ లో పెట్టారు. నిజంగా మీ డిస్కౌంట్స్ మీ ఆఫర్స్ చూస్తే నాకైతే ఒకేసారి నేనే షాక్ అయిపోయాను. అలా ఎలా పెట్టారండి అసలు ఆఫర్స్?
అంటే khammam ప్రజల మీద మాకు అంత ప్రేమ, అన్నిటికి మించి ఇంతమంది అక్కలు మాతో ఉంటే ఇవ్వకపోతే ఎట్ట నాన్న?
నిజంగా కనిపిస్తుంది. అవునవును, అది కూడా.
30 ఇయర్స్ నుంచి నెల్లూరులో ఉన్నాము, నెల్లూరులో బిజినెస్ చేస్తున్నాము, నెల్లూరులో 3 షాప్స్ ఉన్నాయి. మేము అసలు ఎక్స్పెక్ట్ చేయకుండా khammam వచ్చామంటే ఎందుకు వచ్చామో తెలియదు. ఆ లక్ష్మీ నరసింహస్వామి మమ్మల్ని ఇక్కడ పిలిచినట్టున్నాడు. సో ఆయన దీవెనలతో తప్పకుండా ఖమ్మంలో ఇదే కాకుండా ఇంకొక బ్రాంచ్ కూడా పెట్టాలని మాకు ఆలోచన ఉంది, తప్పకుండా పెడతాం. మాకు ఎంత ఆనందంగా ఉందంటే మా నెల్లూరులో మా బంధువులు మా ఫ్రెండ్స్ ఎంత సరదాగా మాతో ఉంటారు, అంతకంటే ఎక్కువ మా ఖమ్మము మా రాజకీయ నాయకులు కానీ మా స్నేహితులు కానీ వీరందరూ కూడా ఉండడం అనేది నాకు చాలా ఆనందంగా ఉంది. దేవుడిచ్చిన వరం మా అక్క, ఇంకొక అక్క, వీళ్ళందరూ కూడా తప్పకుండా సక్సెస్ చేసి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా అందుబాటు రేట్లు, మంచి మంచి డిస్కౌంట్లతో మంచి మంచి వెరైటీస్ ఇచ్చి అందరినీ సాటిస్ఫై చేస్తాను. మాకైతే నమ్మకం ఉంది, మామూలుగా ఉండదు రుక్మిణి అంటే.
సో అదండి రుక్మిణి సిల్క్ అంటే మామూలుగా ఉండదు. ఆఫర్స్ డిస్కౌంట్స్ మాత్రం ఫుల్ ఒక రేంజ్ లో నడుస్తున్నాయి. khammam ప్రజలు ఈ ఆఫర్ ఈ డిస్కౌంట్స్ మాత్రం అస్సలు మిస్ చేసుకోకండి. సో రుక్మిణి సిల్క్ వాళ్ళకి మన ఖమ్మానికి అయితే ఆహ్వానం పలుకుతాం with offers and discounts. Sir
First time నేను మేయర్ గారింటికి వెళ్ళి నిన్న కలిశాను. నేను నిన్న కలిసినట్లేదండి, ఒక 20 సంవత్సరాల పరిచయం మా అక్కలాగా. అసలు ఎంత ఆనందంగా ఉందంటే అంత అద్భుతంగా రిసీవ్ చేసుకున్నది అక్క. నిజంగా ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా మా డిప్యూటీ మేయర్ గారు ఆ మా వార్డులో పెట్టడం కూడా నాకు నిజంగా అదృష్టము. ఫుల్ సపోర్ట్ ఉంది, వీళ్ళందరి సపోర్ట్ ఉంది. మరీ మరీ ధన్యవాదాలు చెప్తున్నాను. Thank you very much.
నిజమే అండి, నిజమే. అది మాత్రం ప్రజల మనిషి మన మేయర్ గారు అయితే నిజంగా మనలో కలిసిపోతారు అసలు. అలా నేను మేయర్ని అలా అని అసలు అదే అంటున్నా, నిజంగా మన మేయర్ గారు అయితే చెప్పలేమండి. అలా మనం చూసుకోవచ్చు ఎంతసేపు ఖమ్మాన్ని అభివృద్ధి చేయాలి, ఎక్కువగా తీసుకురావాలి, నలుగురికి ఉపాధి కల్పించాలి అన్న తీరులోనే ఆలోచిస్తారు. సో khammam ప్రజలు ఈ రుక్మిణి సిల్క్ అయితే మన khammam కస్బా బజార్ లో ఓపెన్ అయింది. ఆఫర్స్ డిస్కౌంట్స్ మాత్రం ఒక రేంజ్ లోనే. khammam ప్రజలు ఇప్పటి వరకు కూడా కనీ విని ఎరగని రీతిలో అయితే డిస్కౌంట్ పెట్టారు, ఆఫర్స్ పెట్టారు. ఎవ్వరు కూడా ఈ ఆఫర్స్ ని మిస్ చేసుకోకండి.
ని సగరి మగ ని సగరి పా.
రుక్మిణి సిల్క్ మేడం ఇక్కడ ఖమ్మంలో, నెల్లూరులో ఉండి ఇక్కడ ఫస్ట్ బ్రాంచ్ అయితే ఓపెన్ చేశారు. సో వాళ్ళకి మీ వేలో శుభాకాంక్షలు తెలియజేయండి. Wish them.
First time Khammam వచ్చాను అండ్ నాకు చాలా నచ్చింది. ఇక్కడ పీపుల్ కూడా నాకు చాలా నచ్చింది. So wishing you all the best. And Rukmini Silks ఇంకా 100, 200, 500 stores.
ఇప్పుడు 20 years, 20 years
Oh, very good madam. Thank you, thank you so much. And me dialogue సార్ వాళ్ళ ఫేమస్ డైలాగ్ ఒకటి ఉంది, రుక్మిణి సిల్క్ ఫేమస్ డైలాగ్ ఒకటి ఉంది.
industry నుంచి వచ్చాను నేను.
సో అది మీ మాటల్లో చెప్పండి.
మామూలుగా ఉండదు.
మామూలుగా ఉండదు.
సరే చెప్తారు నాకంటే.
Okay ma'am, thank you, thank you so much.